అందరికీ నమస్కారం అండి. రేపు పోలాంబ అమావాస్య సందర్భంగా ఈ వ్రతం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. పోలాల అమావాస్యనే పోలాంబ వ్రతం అని కూడా అంటారు. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అని అంటారు. పోలాల అమావాస్యకు ఎంతో పవిత్రత, విశిష్టత ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం వ్రతాలు ఆచరించడం మనకు అనాది నుంచి వస్తున్న ఆచారం. ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడినదని అంటారు. పెళ్ళై చాలా కాలమైన సంతానం కలగని స్త్రీలు, సంతానవతులైన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరిస్తారు. ముఖ్యంగా ఈ వ్రతాన్ని శ్రావణ అమావాస్య నాడు జరుపుకుంటారు. పూజ చేసే చోటున గోమయంతో అలికి వరిపిండితో అందమైన ముగ్గులు వేసి ఒక కంద మొక్కను ముంచి పసుపు కొమ్ము కట్టిన నాలుగు తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుణ్ణి పూజించాలి. ఆ తర్వాత ఆ కందమక్కలోకి మంగళగౌరీ దేవిని గాని సంతానలక్ష్మి దేవిని గాని ఆవాహన చేసి షోడోపచార పూజలతో అర్చించి తొమ్మిది పూర్ణం బూరెలు, తొమ్మిది గారెలు, తొమ్మిది రకాల కూరగాయలతో చేసిన పులుసు ఆ తల్లికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత బహుసంతానవతి అయిన పెళ్ళైన ముత్తైదును పూజించి కొత్త జీర రవికల గుడ్డ పెట్టి నైవేద్యం పెట్టి తొమ్మిది పూర్ణం బూరెలు ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పిస్తారు. ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించి దీవెనలు అందుకుంటారు. ఆ తర్వాత ఒక తోరాన్ని కందమొక్కకు కట్టి మరొకటి తన మెడలో కట్టాలి. అలా చేస్తే ఆమె సంతానం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పది కాలాల పాటు చల్లగా ఉంటుందని ప్రగాఢ విశ్వాసం. ఆడపిల్ల కావాలనుకున్న వాళ్ళు గారెలు, మగపిల్లవాడు కావాలనుకున్న వాళ్ళు బూరెలు అమ్మవారికి సమర్పిస్తారు. ఇక పూర్ణం బూరెలు ఎందుకు వాయనం ఇవ్వాలంటే పూర్ణం బూర పూర్ణ గర్భానికి చిహ్నంగా చెబుతారు. అందులోనూ పూర్ణం గర్భాస్థ శిశువుకు చిహ్నంగా, స్త్రీకి మాతృత్వం కూడా అంత మధురమైనది కనుక పూర్ణం బూరెలు వాయనంగా ఇవ్వాలని నిర్ణయించారు మన పూర్వీకులు. ఇంకా పనస ఆకులతో బుట్టలు కట్టి ఇడ్లీ పిండి అందులో ఉంచి ఆవిరి మీద ఉడికించి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఈ పోలేరమ్మకు గౌరీదేవి పూజ చేస్తారు. నివేదనంగా నవకాయ కూర చేసి ఇంకా పప్పు తాలికలు, పాల తాలికలు, మినప కుడుములు చేసి అమ్మవారికి నివేదిస్తారు. వ్యవసాయం కలవారు ఎద్దులకు పూజ చేసి, అదే వ్యవసాయం లేనివారు ఎద్దు బొమ్మలు మట్టితో చేసి వాటిని పూజ చేస్తారు. ఇక అదే రోజున పోలేరమ్మను ఆరాధించే ఆచారం కూడా చాలా ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాలకు చెందిన ప్రజలు పోలాంబ పేరుతో అమ్మవారిని పూజిస్తారు. ఆమెకు ఇష్టమైన నైవేద్యాలతో పాటు చీర సారా సమర్పించి ఈ విధంగా చేయడం వల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహం లభిస్తుందని, ఫలితంగా వర్షాలు పంటకి అనుకూలంగా కురుస్తాయని విశ్వసిస్తారు. జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సుఖశాంతులతో కొనసాగాలంటూ పితృదేవతల ఆశీస్సులు కావాలని, అలాగే వర్షాలు బాగా కురవాలంటూ గ్రామదేవత అయిన పోలేరమ్మ అనుగ్రహం ఉండాలని, వర్షాలు పడితే వ్యవసాయ పనులు చేయడానికి అనుకూలంగా ఎద్దులు ఆరోగ్యంగా ఉండాలని, పంటలు బాగా పండినప్పుడే ఆవులకు మేత దొరుకుతుంది. ఫలితంగా లభించే పాలు ఆ కుటుంబ సభ్యులకు ఆరోగ్యపరంగాను ఆర్థిక పరంగాను ఆదుకుంటుందని, తమ జీవనాధారానికి తోడ్పాటును అందించే దేవతను పెద్దలు పశువులను పూజించే పర్వదినంగా పోలాల అమావాస్య కనిపిస్తూ ఉంటుంది. గ్రామ దేవతను ఆరాధిస్తూ వ్యవసాయానికి సహకరించే పశువులను పూజించే ఇది ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. పోలాంబ వ్రత కథ గురించి తెలుసుకుందాము. ఒక కుటుంబంలో ఏడుగురు కొడుకులు, అందరికీ పెళ్లిళ్ళు చేస్తారు. అందులో ఏడో కొడుక్కి ఏటా పిల్లాడు పుడతాడు. కానీ పోలాల అమావాస్య రోజు చనిపోతాడు. అలా ఆరు సంవత్సరాలు జరుగుతుంది. అప్పటికే ఆమె తోడికోడళ్ళు దెప్పడం మొదలు పెట్టడంతో ఆమె వలన వారు ఆ పండగ జరుపుకోలేకపోతున్నారని ఆ బాధ భరించలేక ఏడవ సంవత్సరం పిల్లాడు కొన ఊపిరితో ఉండగానే అతడిని ఒక చాపలో చుట్టేసి ఉంచేస్తుంది. అందరూ పూజ చేసుకుంటారు. అది అయ్యాక ఆమె ఆ బాబుని భుజం మీద వేసుకుని శ్మశానానికి ఏడుస్తూ వెళ్తుంది. అది చూసిన పార్వతీ పరమేశ్వరులు వృద్ధ దంపతుల రూపంలో ఎదురై, ఎవరమ్మా నీవు, ఎవరా బాబు, ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతారు. దానికి ఆమె తన విషయమంతా చెప్పుకుంటుంది. వారు ఓదార్చి అంతా శుభం కలుగుతుందని చెప్పి వెళ్ళిపోతారు. అప్పుడు ఆమె భుజం మీద ఉన్న బిడ్డతో సహా ఇదివరకు చనిపోయిన బిడ్డలు కూడా లేచి వస్తారు. వారిని చూసి ఆశ్చర్యంతో ఆ దంపతులను చూద్దామని తిరిగేసరికి వారుండరు. అప్పుడు అది పార్వతీ పరమేశ్వరులను తెలుసుకుని ఆనందంగా ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడ ఆమె తోడికోడళ్ళు ఆమె అదృష్టానికి అబ్బురపోయి క్షమార్పణ చెప్పుకుంటారు. అప్పటి నుంచి ఆమె ప్రతి ఏటా తప్పకుండా పోలాల అమావాస్య పూజ జరుపుకుంటూ ఉంటుంది. ఈ కథ విన్న తర్వాత చెప్పిన వారు, పోలేరమ్మ నీ ఇల్లు పాలతో నేతితో అలుకుతాను, నా ఇల్లు అదే విధంగా ఉండేలాగా చూడని ఆ కథ చెప్పుకొని అక్షంతలు చదివిన వాళ్ళు విన్న వాళ్ళ తలపై వేసుకుంటారు. తర్వాత పూజలో పసుపు కొమ్ము దారం కట్టి తోరం చేసి ఆ తోరాన్ని తోరాన్ని చేసి పూజ అయ్యాక ఆ పసుపు కొమ్మును చిన్నపిల్లలు కడతారు. అది వారికి రక్షగా ఉంటుందని భావిస్తారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.